మనం ప్రతిరోజు ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం కదా. నిన్న సంక్రాంతి నాడు మనం ఏం చేయాలి అంటే ఒక బ్రాహ్మణుడికి ఒక గుమ్మడి పండు దానం చేయాలి, మన పితరుల్ని తలుచుకోవాలి అని చెప్పాం కదా. అలాగే చాలామందికి డబ్బులు సంపాదించాలని ఉంటుంది, తర్వాత ఉన్న డబ్ ధనం సరిపోతుందో లేదనుకుంటారు. కొంతమందికి ఎన్నున్నా కూడా ఇంకా కావాలి అనుకుంటారు. సో మరి ధనం సంపాదించడం అన్నది తప్పు అంటే తప్పు కాదు. ధర్మబద్ధంగా ధనం సంపాదించడం అన్నది భగవంతుడికి అంగీకారమే. అధర్మంగా మనం సంపాదించకూడదు. మరి ధర్మంగా సంపాదించాలంటే ఎంత కష్టపడినా కొంతమందికి ధనం రాదు. మరి వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు ఒక విషయం గ్రహించాలి. కర్మ సిద్ధాంతం ప్రకారం మన బ్యాంకులో ఎంత డబ్బు ఉంటే ఆ డబ్బే మనం తీసుకోగలం, కానీ ఎక్స్ట్రా డబ్బు తీసుకోలేము. ఒకవేళ తీసుకున్నా కూడా అది లోనో లేకపోతే ఓవర్ డ్రాఫ్ట్ అవుతుంది, కానీ ఇంకే విధంగా కాదు. అందువల్ల మొట్టమొదటి ముఖ్యమైన విషయం ఏంటంటే ధనం సంపాదించడానికి మనం కష్టపడి పనిచేయాలి. ఆ కష్టపడి పనిచేయడంతో పాటుగా ఒక్కొక్కసారి మనకి దానం అన్నది కూడా ఉపయోగిస్తుంది డబ్బు సంపాదించడానికి. ఎందుకంటే మనం ఏదైతే దానం ఇస్తామో అది మళ్ళీ మనకి మన బ్యాంకులో దాచుకున్నట్టే. చాలామంది గుడికి వెళ్ళి గుళ్ళో హుండీలో వేస్తారు. ఆ హుండీలో వేసినప్పుడు ఏమనాలంటే భగవంతుడికి, భగవంతుడు నీ దగ్గర మేము దాచుకుంటున్నాము, మా కుటుంబీకులు కానీ మా వాళ్ళు కానీ ఎవరైనా వచ్చినప్పుడు అవసరమైనప్పుడు వాళ్ళకి ఇవ్వు అని వెయ్యాలి, అంతేకాని ఊరినే వేయడానికి కాదు. రెండోది ఏంటంటే మనం దానం ఇచ్చినప్పుడు భగవంతుడిని తలుచుకుని కృష్ణార్పణం అని చెప్పి మనం దానం చేయాలి. అక్కడ గుళ్ళో కూడా దేవుడికే ఇస్తున్నాము, ఇక్కడ మనుషులకి ఇచ్చినప్పుడు కూడా కృష్ణార్పణమో లేదా భగవంతుని అర్పించేస్తున్న ఇవ్వాలి. ఆ ఇచ్చినప్పుడు అది మనకు వెనక్కి తిరిగి వస్తుంది అనమాట. అందులో ఒక చిన్న విచిత్రమైంది, సింపుల్ అయింది ఒక విషయం చెప్తాను. మరి ఎవరికి ఇవ్వాలి అంటే ఎవరికైనా ఇవ్వచ్చు. చాలామందికి అదేంటిది ఈ విషయం తెలుసు, కొంతమంది తెలీదు. మీరు డబ్బులు కావాలంటే ఏం చేయాలంటే మీరు ఒక ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి, మా గురుగారు చెప్పిన విషయం చెప్తున్నాను నేను, బెల్లం తీసుకుని ఆ చిన్న పొడిలా కొట్టేసేసి దేవుడికి అర్పిస్తూ మీ ఏం కావాలో ఆ కోరిక కోరుకుని తర్వాత ఏం చేస్తారంటే ఆ బెల్లాన్ని చీమలకు వేసేయండి, ఏ పాదుల్లో కానీ చెట్లలో కానీ. ఆ పా ఆ చీమలు బ్రహ్మజ్ఞానులు కాబట్టి మీకు మీ ఏ కోరిక కోరుకున్నారో ఆ కోరిక తీర్చమని అని ఆ బెల్లాన్ని అవి తింటాయి. అలాగే కొంతమంది పక్షులు కూడా వేస్తారు ఆహారం అనేది. నేను ఇంకో విషయం ఏం చెప్తానంటే, మనం భోజనం చేసే ముందు ఒక్క పిడికెడు అన్నం తీసుకుని పప్పు కానీ నెయ్యి పెరుగు కానీ అందులో వేసి భగవంతుని అర్పించి కుడి పక్కన మన మన కంచం అవతల ఒక ప్లేట్లో పెట్టుకుని భోజనం అయిన తర్వాత అది ఏ పాదుల్లోనే ఎక్కడ పడేస్తే అది భూతాలకే తీసుకుంటారు అనమాట. ఈ రెండు పనులు చేయండి, మీకు ధనం అన్నది లోటు ఉండదు. మన సనాతన ధర్మాన్ని మనం పరిరక్షించడంలో మన ముఖ్యమైనవి ఏంటంటే సర్వే జనా సుఖినో భవంతు, అందరూ సుఖంగా ఉండాలనుకోవడం చాలా ముఖ్యమైనది. ఆ అందరిలో మనుషులే అనుకోవద్దు, అన్ని ప్రాణులు అందులోనూ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. అందువల్ల ఈ ఇవాళది మాత్రం ధనం గురించి చెప్పింది. Signing off, Rajasekhar Polapragada.